నమస్కారం. ఈరోజు మనం తెలుగు లెసన్లో కింది పదాలకు సరి అయిన ఒత్తును చేర్చి రాయండి. ఆ పదాలను తిరిగి చదవండి. మనం ఇక్కడ మొదటగా పదాలను చూద్దాం. అడం, పెదమిదే, బాతుగుడు, మదెల మోత. ఇవి ఇక్కడ ఉన్నటువంటి పదాలు. మొదట ఈ పదాలలో మనం ఒత్తు లోపించిన దాన్ని చూద్దాము, అక్షరాన్ని చూద్దాము. డా, డాకి డావత్తు చేరిస్తే అడ్డం. పెద మిదేలో దా, దే ఈ రెండు ఒత్తులు లోపించాయి. ఒత్తులను సరిచేస్తే పెద్ద మిద్దే. బాతుగుడు, డాకి డావత్తు చేరిస్తే బాతుగుడ్డు. మదెల మోత, ఇందులో దాకి మనకి ఒత్తు లోపించింది. దాకి ఒత్తు పెడితే మద్దెల మోత. నత నడక, పునమి వేనల, అత ఉదరం. ఇక్కడ మనకి మొదటగా ఒత్తు లోపించిన అక్షరాలను చూద్దాము. త, మనం తాకి తావత్తు చేరిస్తే నత్త నడక. ఇక మనం ఈ పదంలో ఒత్తు లోపించినవి నా, ని. వీటికి ఒత్తు చేరిస్తే పున్నమి వెన్నెల. ఇప్పుడు ఈ పదములో తా అనే దానికి ఒత్తు లోపించింది. ఒత్తు పెడితే అత్త ఉత్తరం. కనతలి, సానం, బోరు, శబం, వార. ఇక్కడ మనం మొదటగా ఈ పదములో ఒత్తు లోపించిన పదానికి కనుక్కుందాం. కన, నాకి, లాకి ఒత్తు లోపించాయి. ఒత్తు పెడితే కన్న తల్లి. సాకి ఒత్తు లోపించింది. సాకి నా ఒత్తు పెడితే స్నానం. ఇందులో ఒత్తు లోపించిన పదం బ, శబ్దం. ఇక్కడ ఒత్తు లోపించినది బోరులో రాకి. రాకి డావత్తు చేరిస్తే బోర్డు. ఇక చివరగా మిగిలిన పదం వార. వారాలో ఒత్తు లోపించిన అక్షరం రా. ఒత్తు తావత్తు పెడితే వార్త. మరిన్ని పదాలు మీరు ప్రయత్నించి చూడండి.